ఓం సాయిరామ్. ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? బిడ్డా, నువ్వు ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటావు కదా, బాధ చాలా చెడ్డది అని, ఎప్పుడు వచ్చినా సరే కన్నీళ్ళనే మిగులుస్తుంది, ఏడిపించి వెళ్తుంది అని అనుకుంటున్నావు కదా. కానీ చెబుతాను వినమ్మా, నిజానికి బాధ మంచిదే. ఎప్పుడు వచ్చినా సరే నీకు కన్నీటినే కాకుండా ఏదో ఒక గుణపాఠం అనేది నీకు నేర్పించి వెళుతుంది. నిజమే కదా బిడ్డ? అలాంటి సందర్భంలోనే కదా ఎవరు నీతో మంచిగా ఉంటున్నారో, ఎవరు నీతో నటిస్తున్నారో అన్నీ నీకు అర్థమవుతున్నాయి. కాబట్టి బాధ, కష్టాలు, సమస్యలు ఎప్పుడు వచ్చినా సరే ధైర్యంగా ఉండు, నమ్మకంతో ఉండు. ఖచ్చితంగా నీకు మంచే జరుగుతుంది. శ్రమించే వాళ్ళు ఎక్కడైనా జీవించగలరమ్మా. కానీ సోమరిపోతులా ఉంటే బంగారు గనిలో ఉన్నా సరే బికారిగానే ఉండాల్సి వస్తుంది. కాబట్టి కష్టపడు, కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని నేను తప్పకుండా అందిస్తాను. అర్థమైంది కదా? గుర్తుపెట్టుకో, చదువు అనేది పాఠం చెప్పి పరీక్ష పెడుతుంది, కానీ జీవితం మాత్రం పరీక్ష పెట్టి నీకు పాఠాలు నేర్పుతుంది అని నువ్వు గుర్తుపెట్టుకో. ఏదైనా సరే నీకోసమే కదా, నువ్వు మంచిగా ఉండడం కోసమే కదా. జీవితం ఒక యుద్ధభూమి బిడ్డ, పోరాడితేనే నువ్వు గెలిచే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఊరికే నిల్చుంటే ఓటమి తప్పదు కదా. కాబట్టి లే, లేచి పోరాడు. ఖచ్చితంగా గెలుపు అనేది నీకు సొంతమవుతుంది. అక్కడే ఊరికే కూర్చుంటే ఓటమి అనేది నీకు తప్పదు అని నువ్వు గుర్తుపెట్టుకోమ్మా. జీవితం అనే పొలంలో సమస్యలు అనే కలుపు మొక్కలు వస్తూనే ఉంటాయి తల్లి. అలా అని పొలం వదిలి వెళ్ళిపోతామా? లేదు కదా. ఆ కలుపు మొక్కల్ని తప్పిస్తూ జీవించాలి. అదే కదా జీవితం అంటే. కష్టాలు వచ్చాయని ఈ జీవితం నాకు వద్దు బాబా, జీవితం నుంచి నేను తప్పుకుంటాను అంటే ఎలా తల్లి? ఆ కష్టాలనే కదా నువ్వు ముందు తప్పించుకోగలగాలి. ఆలోచించు, ఏం చేస్తే ఆ కష్టాలు నీకు దూరం అవుతాయో, ఏం చేస్తే ఆ కష్టాల నుంచి నువ్వు బయటపడగలవో ఆలోచిస్తే ఖచ్చితంగా నీకు ఒక దారి అనేది తప్పకుండా దొరుకుతుందమ్మా. ఒడ్డుకు చేరిన వాళ్ళ మాటలు ఒకలా ఉంటాయి బిడ్డ, నీళ్ళలో ఈదేవాడి ఆలోచనలు మరోలా ఉంటాయి. ఒకరిది అనుభవం, మరొకరిది పోరాటం. ఈత వస్తేనే కదా నీళ్ళల్లో బ్రతకగలం, లేదంటే అక్కడే మునిగిపోతారు. కానీ ఈ సమాజం మధ్య నువ్వు బ్రతకాలి అంటే ఇంకా ఎన్నో విద్యలు నీకు ఖచ్చితంగా తెలుసుండాలి. అప్పుడే నువ్వు సంతోషంగా ఉండగలవమ్మా. అర్థమైంది కదా తల్లి? పొరపాట్లు, విమర్శలు, అపోహలు, అవహేళనలు, అపనిందలు, అవమానాలు, అపజయాలు, ఆవేదన ఇవన్నీ కూడా గెలుపు నిచ్చెనకు ఉండే ఒక్కొక్క మెట్లుగా భావించు. వీటన్నిటిని నువ్వు ఎక్కి పైకెళ్తేనే కదా విజయాన్ని చేరుకోగలవు, విజయాన్ని సాధించగలవు. నిజమే కదా బిడ్డ?
అన్నం పెట్టిన వాళ్ళకే కన్నం పెట్టే రోజులు ఇవి. ఏమీ ఆశించకుండా కనీసం పలకరించిన వాళ్ళు కూడా ఎవ్వరు ఉండరమ్మా ఈ ప్రపంచంలో. అలాంటి సమాజంలో, అలాంటి మనుషుల మధ్య ఇప్పుడు నువ్వు జీవిస్తున్నావు. కాబట్టి నువ్వు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. నువ్వు ఎంత జాగ్రత్త పడి అడుగు ముందుకు వేస్తే నీ జీవితం అంత సంతోషంగా ఉంటుంది. అర్థమైంది కదా బిడ్డ? ఇక ఎప్పుడు కూడా దేనికి భయపడకుండా సంతోషంగా ఆనందంగా ఉండు. నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా ఎలాంటి దిగులు, భయము, బాధ ఇవేమీ కూడా నీకు అస్సలు అవసరం లేదమ్మా. ధైర్యంగా ఉండు బిడ్డ. నీ బాబా ఎల్లవేళలా నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటాను. సంతోషంగా ఉండు. నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా ఇక నువ్వెందుకు తల్లి దిగులు పడ్డం చెప్పు. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు. నిన్ను నా కంటికి రెప్పలా నేను కాపాడుకుంటూ ఉంటానమ్మా, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.